ఇటువంటి ముదాలకు ఒక్కసారి దర్శనం చేసుకుంటే 100 కోటి సార్లు దర్శనం చేసుకున్నంత ఫలితం వస్తుంది. అందుకోసం ఇక్కడ పెద్దలు ఈ యొక్క పురాణం ఘోషిస్తున్నారు, అలాంటి కోటేశ్వర చేస్తున్నారు. మనం ప్రవచనాలు వింటున్నాము.
సార్,
దగ్గర రండి. చూడండి బ్రహ్మ.
సార్,
హరే ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః.
రవి.
నమః.
పడింది పడింది పడింది.
ఏకదంతముపాస్మహే ఏకదంతస్య కపిలోకైకముఖ
సిజిఎఫ్ కింద 40 ల్యాక్స్ శాంక్షన్ అయింది సార్.
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే
ఆ 40 ల్యాక్స్ స్లాబ్ వర్క్ వస్తుంది ఇప్పుడు వరకు. మిగతాది గాలి గోపురము, సాలారము.
గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసే శుక్లపక్షే
40 ల్యాక్స్ పనిచేసిన కాడికి 28 లక్షలు వచ్చినాయి సార్. ఇంకా మీరే బిల్లుకు ఫోన్ చేసినారు మొన్న, మాకు వచ్చినాయి.
దశమ్యాయాం వాసరస్తు స్థిరవాసరస్యాం సంవత్సరం నిమిత్తాయాం శ్రీమాం శ్రీతాః
ఇంకా 12 లక్షలు రావాలా. 12 లక్షలు వచ్చిన తర్వాత చాలా పెండింగ్ పడుతుంది సార్ గుడి. మీ సహకారం ఖచ్చితంగా కావాలి సార్.
కాంపౌండ్ వాళ్ళు, కాంపౌండ్ వాళ్ళు, గాలి
గాలి గోపురం.
గోత్రం
గోపురం. గోకళ్యాణం.
గోకళ్యాణం గోత్రోద్భవస్యాః శ్రీ బుగ్గనపల్లి బ్రహ్మసూత్ర మరకత నాగలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ స్వామి కృపాకటాక్ష యథాశక్తి ప్రాతకాల పూజా సందర్భే యథా షోడశోపచార పూజా కరిష్యే. పళ్ళు పెట్టుకుని ఇక్కడ
చూసు.
శ్రీరామ రామ రామే రమే రామ రమే రమే
ఇక్కడే కాదు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరం. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ రామ కృపాకటాక్ష.
Okay sir.
కోట్ల భాస్కర్ రెడ్డి ముద్దు బిడ్డ మా ప్రకాశన, నీ వెంటే జన ప్రభంజనం సూర్య ప్రకాశన. పల్లెలకే పాటుపడే మా సూర్య ప్రకాశన, పల్లెలన్నీ నీ వెంటే మా సూర్య.